నవలలు చదవాలి, సాహిత్యం చదవాలి, కథలు చదవాలి, మంచి కథలు అవి పంచుకోవాలి అని అనిపిస్తుంది. ఇవాళ నిజంగా ఒక ఉపన్యాసకుడిగా నిలబడి నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నామన్నా, తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రభావం తీయగలిగామన్నా చిన్నప్పుడు పడ్డ ఆ బీజాలు కారణం. ఆ తర్వాత మాకు తెలుగు టీచర్ వేముగంటి గారు, ఆయన తెలుగు చెప్పాడు. తెలుగు చెప్తూ ఆ పద్యం చదువుతూ ఆయన పరవశించేవాడు. తిక్కన రాసిన పద్యం చదువుతూ, తిక్కన పద్యం రాస్తే ఎట్లా ఉంటుందంటే మాట్లాడినట్టే వ్యవహార భాషలాగా ఉంటుంది. మనం మాట్లాడుకున్నంత సహజంగా ఉంటుంది, పద్యంలాగా ఒక ప్రత్యేకంగా రాసినట్టు ఉంటుంది. అంటే వ్యవహార భాష. అరయమి చేసి కోడలనకప్పుడు ఆ మహాపురుషుని దాసిగా చేసి ఆ మహాపురుషుని పాలి పతులు ఒప్పగా ఏను చెచ్చరంజని కోటరంబు తగ చేయుదునో వరవుడ మోపి చేయుదునో మాధవ నిశ్చయింపు అంటుంది ద్రౌపది కృష్ణుడితో. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ అందరం ధృతరాష్ట్రుడి దగ్గరికి పోదామంటున్నారు కదా, అరయమి చేసి అన్నీ తెలిసి కూడా, నేను కోడళ్ళని తెలిసి కూడా నన్ను దాసిగా చేశాడు. ఆ మహాపురుషు పాలినికి ఆ పెద్ద మనిషి దగ్గరికి ఇక వీళ్ళందరూ పోతే, మనం మాట్లాడితే ఇట్లా అంటాం కదా, ఇక ఆ పెద్ద మనిషి దగ్గరికి వీళ్ళంతా ఊపుకుంటూ పోతే వీళ్ళు ఎంబడి నేను కూడా పోయి ఏను చెచ్చరంజని అంటే సర్ర పోయి, నేను వెనక ఇక సర్ర సర్ర పోయి కోడరికం చేయన్నా దాసితనం చేయన్నా అని అది చదివి ఆయన తిక్కన ఎంత నాట్యంగా రాశాడు, ఎంత వ్యవహార భాషలో రాశాడు అని చెప్తూ ఆయన పరవశిస్తూ చెప్తాడు. అప్పుడు నాకు తిక్కన పట్ల గొప్ప గౌరవం, భారతం పట్ల గొప్ప గౌరవం, సాహిత్యం పట్ల అనురక్తి, ఇవన్నీ వేముగంటి గారు పాఠం చెప్తుంటే వచ్చినాయి. ఇవాళ నేను ఒక సాహిత్యకారుడిగా, ఓ సాహిత్యవేత్తగా, ఓ కవిగా, ఓ గాయకుడిగా నేను గుర్తింపును సాధించడానికి వేముగంటి గారు వేసిన పునాది కారణం. నేను మీతో కోరేది ఏంటంటే, రేపు మీ దగ్గర చదువుకున్న పిల్లలు వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వెనక్కి తిరిగి వాళ్ళ జీవితంలో చూసుకొని, మా టీచర్ వల్ల నాకు ఈ నైపుణ్యం వచ్చింది, మా టీచర్ వల్ల నాకు ఈ సామర్థ్యం వచ్చింది, మా టీచర్ వల్ల నాకు ఈ ధైర్యం వచ్చింది, మా టీచర్ వల్ల నాలో ఈ విలువలు వచ్చినాయి, మా టీచర్ వల్ల నేను జీవితాన్ని బాగా హ్యాండిల్ చేయగలుగుతున్నా, ట్యాకిల్ చేయగలుగుతున్నా, నా కుటుంబంతో మంచిగా ఉంటున్నాను, మా తల్లిదండ్రులతో మంచిగా ఉంటున్నాను, నేను విశాలమైన భావంతో ఉంటున్నాను, కులమతాలకు అతీతంగా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటున్నానని మీ పిల్లలు అనుకుంటే, మీరు చదువు చెప్పిన పిల్లలు అనుకుంటే, వాళ్ళ తదనంతర జీవితంలో కూడా మిమ్మల్ని గుర్తు పెట్టుకునేలాగా మీరు ప్రభావం వేస్తే ఉపాధ్యాయులుగా మీరు సార్థకమైనట్టు, మీరు కృతకృత్యులైనట్టు.
నిజంగా ఒక సాధారణమైన టీచర్ బోధిస్తాడు, కానీ గొప్ప టీచర్ ఇన్స్పైర్ చేస్తాడు, ఇన్స్పైర్ చేస్తాడు. అలా పిల్లల్ని ఇన్స్పైర్ చేయడానికి ప్రయత్నించండి. అట్లా ఇన్స్పైర్ చేయడం, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన సమాజాన్ని ఇన్స్పైర్ చేశాడు. తన పుట్టినరోజు చేస్తామని శిష్యులు వస్తే నా పుట్టినరోజు వద్దు, ఉపాధ్యాయ దినోత్సవం చేయండి అన్నాడు ఆయన. అందుకని ఆయన పుట్టినరోజుని ఇవాళ మనం ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకుంటున్నాం. ఆయన బెనారస్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు, ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు, ఉపరాష్ట్రపతిగా ఉన్నాడు, రాష్ట్రపతిగా ఉన్నాడు. అన్నిటికీ మించి ఇండియన్ ఫిలాసఫీని, భారతీయ తత్వ చింతనని తక్కువ చేసి మాట్లాడిన పాశ్చాత్యులకు ఈ తత్వచింతన గొప్పతనం తెలియజేయడానికి ఇంగ్లీష్లో అద్భుతమైన పుస్తకాలు రాశాడు. ఇండియన్ ఫిలాసఫీ గొప్పతనాన్ని, భారతీయ తాత్విక చింతన యొక్క గొప్పతనాన్ని చెప్తూ. అందుకని ఒక ఆదర్శవంతమైన ఉపాధ్యాయుడిగా, సమాజాన్ని గొప్ప ప్రభావితం చేసిన ఉపాధ్యాయుడిగా ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకుంటున్నాం. ఒక సావిత్రిబాయి పూలే అంటరాని బిడ్డలకు చదువు రావాలనుకుంది, మహిళలకు చదువు రావాలనుకుంది. చివరికి ప్లేగు వ్యాధి వచ్చిన పిల్లలకు కూడా అనాథ పిల్లలకి వదలకుండా తరగతి గదిలో తాను దగ్గర ఎత్తుకొని వాళ్ళకి అన్నం తినిపిస్తూ చదువు చెప్పింది. వాళ్ళ నుంచి వ్యాధి ఆమెకు సోకి ఆమె చనిపోయింది. అంత త్యాగమై సావిత్రిబాయి పూలే. ఇవాళ ఉన్న ఈ ఉపాధ్యాయుని, నా దృష్టిలో ఉపాధ్యాయ దినోత్సవం మాత్రమే కాదు, రాధాకృష్ణన్ పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవం అయితే సావిత్రిబాయి పూలే పుట్టినరోజును ఉపాధ్యాయుని దినోత్సవంగా జరుపుకోవాలి. ఉపాధ్యాయుల కృషి కూడా ఇవాళ కేవలం ఉపాధ్యాయులు లేని టీచర్లలో ఉపాధ్యాయులు కూడా గొప్ప కృషి చేస్తున్నారు. నాకు కొంచెం నమ్మకం ఏంటంటే పిసరంత నాకు ఎక్కువ నమ్మకం, మగవాళ్ళ కంటే కాస్త విలువలు స్త్రీలలోనే ఎక్కువ ఉంటాయి. ఎక్కువ మంది మేము మెజారిటీ కనబడుతున్నాం, సార్ మస్కా కొట్టడానికి ఈ మాట అంటున్నాడు. కానీ ఒక మాట ఆలోచించండి, తాగి వచ్చి పిల్లలకు తిండి పెట్టని తండ్రులు ఎక్కువ మంది ఉన్నారు తప్ప తల్లులైతే లేరు కదా. సంతా పోయి తాగి పిల్లలు తిండి పెట్టని తండ్రులు వేల మంది ఉన్నారు, మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టేంత మంది. కనుక మీ అందరితో కోరేది ఏంటంటే, సమాజంలో మనల్ని కలవర పెడుతున్న సమస్యలు చాలా ఉన్నాయి. అది కులమతాల సంకుచితత్వం కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, మితిమీరిన స్వార్థం కావచ్చు, ఆడపిల్లల పట్ల తక్కువ అనే దృక్పథం కావచ్చు, లేదా ఆడపిల్లలు మా ఆనందం కోసమే అనే ఒక దుర్మార్గమైన మృగదృష్టి మగవాళ్లలో ఉండడం కావచ్చు, ఈ లింగ వివక్ష కావచ్చు, రకరకాల సమస్యలు సమాజంలో ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం ఎంతో కొంత ఎక్కడ ఉంది అంటే పాఠశాలలో ఉంది, టీచర్ దగ్గర ఉంది.
నాకు తెలుసు మీరు అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్నారు, మీకు అనేక సమస్యలు ఉన్నాయి, చాలీ చాలని జీతాలు ఉంటాయి, కుటుంబంలో చాలా పొద్దున్నే అటు వంట పని చూసుకోవాలి, ఎందుకంటే వంట పని కూడా మీరే చూస్తారు. అవి చేసి వచ్చి మరి ఇటు తరగతి పని, ఇంట్లో పిల్లలు చూడాలి, బయట పిల్లలు చూడాలి. కొంతమంది మంచి పురుషులు సహాయం చేస్తారు, చాలా మంది చెయ్యరు. ఒక విమల అని పోయిటెస్ ఆమె మంచి కవిత రాసింది. ఆమె ఏమంటదంటే, మా అమ్మని చూస్తే వంట ఇంటిని అలంకరించిన ఒక పరికరం లాగా ఉండేది. అంటే ఒక గంట ఉన్నట్టే చెంచా ఉన్నట్టే వంటింట్లో మా అమ్మ కూడా ఉంటారు. అదృష్టవశాత్తు నేను మంచి వంటింట్లో పడ్డాను. సో సింకులు, అదే మాడ్యులర్ కిచెన్. అదృష్టవశాత్తు మంచి వంటింట్లో పడ్డాను. కానీ చివరికి ఏమంటదంటే, వంట ఇంటి సామ్రాజ్యానికి అమ్మే మహారాణి అయినా, వంట ఇంటి సామ్రాజ్యానికి అమ్మే మహారాణి అయినా ఆఖరికి వంట ఇంటి పాత్రల మీద కూడా నాన్న పేర్లే. ఎంత సూక్ష్మంగా మేల్ చావలిజం ఉందో అర్థం చేసుకోండి. పురుషాధిపత్యం అంత చిన్నది ఉంది, ఇప్పుడు లేదు. కానీ ఇదివరకు పాత్రలు కొనేవాళ్ళు. పాప మా అమ్మ వీళ్ళు ఎవరన్నా చూస్తే పాత్రలు కొని కొన్న తర్వాత ఎవరి పేరు రాయాలంటే సిగ్గుపడుతూ ఆయన పేరు రాయనేవాళ్ళు. కొనేది పాపం వీళ్ళే. కోపం వచ్చి పంచుకుంటే ఆడవాళ్లకు వంటింటి పాత్రలు కూడా రావు. అటు ఆ కష్టాన్ని భరిస్తూ ఇటు పాఠశాలకు పిల్లల్ని తీర్చిదిద్దుతున్న మాతృమూర్తుల్ని చూస్తే, లేదా కష్టపడుతూ ఈ పాఠశాల, నిజానికి బడ్జెట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ గురించి నేను మాట్లాడటం లేదు. బడ్జెట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడున్న చాలామంది యాజమాన్యాలు వీళ్ళందరూ కోట్లేమి సంపాదించే అవకాశం లేదు. తక్కువ ఫీజులతో మధ్యతరగతి అనుకూలంగా ఉండేటువంటి పాఠశాలల్ని నెలకొల్పి ఆ పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు మంచి భవిష్యత్తును అందుకోవడానికి కృషి చేస్తున్న ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళు చేస్తున్న సేవ, వాళ్ళు చేస్తున్న కంట్రిబ్యూషన్ చాలా విలువైంది అని నేను భావిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ స్కూళ్ళలో కష్టపడి పనిచేస్తూ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని పాటుపడుతున్న మీరు, మీ అందరూ తెలిసి వాళ్ళ సెల్ ఫోన్ పిల్లల్ని వేధిస్తోంది. సెల్ ఫోన్ పట్టుకొని స్క్రీన్ టైం ఎక్కువైపోతుంది. వాళ్ళకి స్కూల్లో కూడా వాళ్ళ హృదయం ఉండట్లేదు. మిమ్మల్ని మించిన ఇన్ఫ్లుయెన్స్ బయట సొసైటీ చేస్తుంది. దయచేసి తల్లిదండ్రులు కూడా ఆలోచించింది, పిల్లలకి సెల్ ఫోన్ ఎక్కువగా ఇవ్వకపోవడం. చిన్నప్పటి నుంచే చేతిలో సెల్ ఫోన్ పెడుతున్నారు. చివరికి ఒక పిల్లాడు అన్నాడట, అమ్మా మీరు నన్ను కన్నారా లేకుంటే ఫోన్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నారా?
ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఫోన్లోనే గడుపుతున్నారు. నేను డౌన్లోడ్ చేయబడ్డానా, నిజంగా కనబడ్డానా? తల్లిదండ్రులకి పిల్లలతో గడిపే అవకాశం ఉండట్లేదు. పిల్లల మీద తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి నుంచి వాడు బయటపడడానికి ఇంటికి వచ్చిన తర్వాత, మునుపైతే ఆడుకునేవాళ్ళం, ఆటలు ఉండేవి, శరీరానికి గొప్ప వ్యాయామం ఉండేది, ప్రకృతిలోకి వెళ్ళేవాళ్ళం, రంగురంగుల చెట్లు చూసేవాళ్ళం, పక్షులు చూసేవాళ్ళం, సీతాకోక చిలుకలు చూసేవాళ్ళం, చెరువులో ఈతలు కొట్టేవాళ్ళం. ఇవాళ అవి ఏవి లేవు పిల్లలకి. ఆ ఫోన్ పట్టుకొని ఉంటున్నారు. ఫలితంగా చిన్న పిల్లలకి సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంది, చిన్న పిల్లలకి సూడో పెరాలసిస్ వస్తుంది, చిన్న పిల్లలకి డయాబెటీస్ అటాక్ అవుతుంది, వాళ్ళు సైకోలుగా తయారవుతున్నారు, కళ్ళకు సంబంధించిన సమస్యలు వస్తున్నాయి, తల్లిదండ్రులతో గడిపే సమయం తగ్గిపోతుంది, స్నేహితులతో గడిపే సమయం తగ్గిపోతుంది. చిన్నపిల్లలకి మనం చెప్తామే, శ్రవణము, భాషణము, పఠనము, లేఖనం అనే స్కిల్స్ రావాలి కదా, అవేవి రాకుండా ఫోన్ అడ్డగిస్తుంది. కనుక దయచేసి ఫోన్కు ఇంత వ్యవధి మాత్రమే పిల్లలకు ఉండాలని, ఆ ఫోన్ కొద్దిసేపు మాత్రమే, అది ఆ ఫోన్ ఎట్లా ఉపయోగించుకోవాలి, దాంట్లో ఏ ఉంటే పిల్లలు తమ సందేహాలు తీర్చుకోవడానికి ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది తల్లిదండ్రులు ఆలోచించాలి. తల్లిదండ్రులు పాఠశాల పరస్పర పూరకంగా ఉన్నప్పుడే, పరస్పర సహకరించుకున్నప్పుడే ఉత్తమమైన పిల్లలు తయారవుతారు. ఉత్తమమైన పిల్లలు తయారైతే ఉత్తమమైన సమాజం తయారవుతుంది.